మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదర గ్రామ పంచాయతీ పరిధిలోని కౌసల్య ఎన్క్లేవ్ మరియు సింగారం చౌరస్తా వద్ద మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కొరకు ఇంటింట ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఓటర్ను కలిసి కరపత్రాలు పంచుతూ ప్రచారం జోరుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు మంద స్వామిదాస్, శేఖర్ రెడ్డి, వేగానంద్ గౌడ్, చందు, నరసింహ, పి నరసింహ ముదిరాజ్, సురేష్, సదానంద్, రాము, శ్రీకాంత్, గణేష్, యాదగిరి, మల్లేష్, సురేష్, చింటూ, వెంకటేష్, అఖిల్, నాగులు మరియు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చౌదరుడ గ్రామ పంచాయతీలోని Kausalya colony, Gayatri colony, PKR colony ఈ మూడు కాలనీలో ప్రచారం చేస్తూ ఉండగా కారు గుర్తు కోటేయమని మేము ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే ప్రజలలో మంచి స్పందన మాకు ఇస్తున్నారు వాళ్ళు. అన్నా మేము పోయినసారి ఓటేయలేకపోయినాం, ఈసారి మాత్రం కంపల్సరీ కారు గుర్తుకేసి కేసీఆర్ గారిని మరి ఎంపీ సీట్లలో రాగి లక్ష్మారెడ్డి గారిని గెలిపించి మరి కేసీఆర్ బహుమతి ఇస్తామని వారు చెప్తా ఉన్నారు ప్రజలు. మేము కూడా కార్యకర్తలు కూడా రెండు భాగాలుగా విడిపోయి, ఎందుకంటే కాలనీలు పెద్దగా ఉన్నాయి కాబట్టి యూత్ అంతా ఒక దిక్కు చేస్తున్నారు, మేమంతా పెద్దలం ఒక దిక్కు చేస్తూ ఉన్నాం. మరి తొందరగా కంప్లీట్ చేయాలని ఈ యొక్క ప్రోగ్రాం, ఎందుకంటే టైం తక్కువగా ఉంది కాబట్టి రెండు గ్రూపులుగా మేము ప్రచారం చేసి అన్ని కాలనీలు కవర్ అయ్యే విధంగా మేము ప్రచారానికి ముందుకు దూసుకెళ్తున్నాం. అదేవిధంగా మరి చూసినట్లయితే ఈరోజు మోడీ ప్రభుత్వం మరి ధరలు పెంచి, సరే అదేవిధంగా మరి మేము గెలుస్తాం గెలుస్తామని మోడీ బీజేపీ అంటున్నది, కానీ మోడీ ఏం గెలవదు, కేసీఆర్ గారే 10 నుంచి 12 సీట్ల వరకు గెలుస్తారని మా కేసీఆర్ గారు చెప్తున్నాం. మేము కూడా అదే ప్రజల స్పందన చూసి మేము కూడా మాకు మంచి గెలుస్తామన్న సంతోషం అవగాహన కలుగుతుంది. కాబట్టి సమయం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తూ మరి జై కేసీఆర్, జై తెలంగాణ, కారు గుర్తుకే.
చౌదరుడ గ్రామ పంచాయతీలో మన కౌసల్య నగర్ కాలనీలో ప్రచారం డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. అలాగే Gayatri Nagar, Gayatri phase 1, phase 2, PJS colony, PKR కాలనీలో ప్రచారం చేయడం జరిగింది. డోర్ టు డోర్ ప్రచారం ఇంట్లో మంచి స్పందన వస్తుంది. ఇంటింటికి చేస్తుంటే ఎవరు చూసినా మేము కారు గుర్తుకు ఓటేసి మేము గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ చెప్తారు. ఇంటింటికి వెళ్ళాకనే మాకు చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ చేసిన అభివృద్ధియే ఇంకా ప్రజలు యాద్ చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం. జై తెలంగాణ,
జై కేసీఆర్,
జై కేసీఆర్, జై మల్లన్న, కారు గుర్తు.
కారు గుర్తుకే.
ఈరోజు ప్రచారంలో భాగంగా కౌసల్య నగర్ చౌదరుడ గ్రామ పంచాయతీ ఘట్కేసర్ మండల్లో Kausalya Nagar colony, Gayatri colony, PKR colony మూడు కాలనీలు తిరిగి ఇంటి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది.
ప్రజలలో వెళ్ళి అందరికీ వివరించి, కేసీఆర్ చేసిన అభివృద్ధి వివరించి, వాళ్ళకు కాలపత్రాలు ఇచ్చి ప్రతి ఒక్కరిని కారు గుర్తు కోటేసి రాగిడి లక్ష్మారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరగా మంచి కాలనీలలో మంచి స్పందన వచ్చింది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై మల్లన్న.